శ్రీ లలితా సహస్ర నామాలలో కదంబ మంజరీక్లుప్త కర్ణపూర మనోహర నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. కదంబ మంజరులు అంటే కడిమి పూలగుత్తి. పూలగుత్తితో నింపబడి చెవుల పైభాగంలో ఆభరణంగా ప్రకాశించేది. చెవి పైభాగంలో కడిమి పూలగుత్తిని ధరించడం చేత దేవి మనోహరంగా ఉండడం మాత్రమే కాక జీవ సంబంధమైన ప్రాపంచిక విషయాల నుండి ఆత్మ సంబంధమైన ఉన్నత పదాల వైపు నడిపించగలదని భావం. కదంబ మంజరి కర్ణాభరణం కాబట్టి జీవులను ఉద్ధరించడంలో దేవి సర్వసమర్థురాలని తెలుస్తోంది. కడిమి చెట్టుకు నీపలత అని మరో పేరు. తన సమీపానికి చేర్చుకునేది నీపం. తన్ను ఆరాధించిన బిడ్డలకు తన సామీప్యాన్ని అనుగ్రహించి ఆనందాన్ని ప్రసాదిస్తుంది కదా అమ్మ. అందుకే కదంబ మంజరీక్లుప్త కర్ణపూర మనోహర. శ్రీమాత్రే నమః.